జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని ఎందుకంటున్నామంటే, మన నరేంద్ర మోడీ గారు 5 సంవత్సరాల కలను రామాలయం కట్టి మనకి ఇచ్చారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుండి మనం ఆ రామాలయం కట్టాలా కట్టాలా అనుకుంటున్నామో కానీ కట్టలేకపోయాం. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆ కలను నెరవేర్చారు కాబట్టి జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరు అనవాలని కోరుతున్నాం. ఇక రైల్వే గురించి మా విశ్వనాథ్ గారు అన్నయ్య చెప్పారు, కానీ కొన్ని విషయాలు మాత్రం నేను మాట్లాడతాను. మన మోడీ గారు విశ్వకర్మ అని యోజన కింద 18 మంది కులవృత్తులకు, దాంట్లో చేనేత వృత్తులు వస్తారు, కార్మికులందరూ వస్తారు, ప్రతి ఒక్కరికి పని 18 కులాల వాళ్ళకి, వాళ్ళ పనిముట్లకు కూడా 15 రోజులు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇస్తూ, వాళ్ళ భోజన వసతి ప్రతిరోజు 500 రూపాయలు ఇస్తూ, వాళ్ళ కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత 25,000 రూపాయలు ఇస్తూ వాళ్ళ కార్యక్రమాన్ని చేసుకోవడం అనేది ఎన్నో విధంగా చేశారు. అయినాక ప్రతి ఒక్కరికి మన భారతదేశంలో కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సినేషన్ మన భారతదేశం ఒక్కటే. ఈ భారతదేశం తరఫున అన్ని దేశాలకు కూడా కోవిడ్ పంపించిన మన భారతదేశం ఒక్కటే అందరి ప్రాణాలు కాపాడాలని కోరుతున్నాం. కానీ రైల్వేలు ఈ విధంగా జరుగుతున్నాయి కదా. భారతదేశంలో ప్రతి ఒక్కటి వందే భారత్ రైలు ప్రవేశపెట్టారు. కార్యక్రమాలను అందరికీ బాగా చేశారు.